హాయ్ అండి, welcome to my channel Lalitha Rajendra. మీరైతే నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే ఫస్ట్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో మీకైతే నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసేయండి. ఇప్పుడైతే వీడియో చూసేయండి. బావా, పిన్నోళ్ళు వెళ్ళిపోతుంటే నీకేమనిపిస్తుంది?
ఆగు నేను జుట్టేసుకుంటాను.
జోక్గా చెప్పొద్దు బావా, సీరియస్గా చెప్పు.
నువ్వు బిర్యానీ అంటే తిను, వాళ్ళు ఇచ్చిరంట.
రా నువ్వు తిను మే రాదా.
కూర్చుంటా.
Rakhi
తర్వాత వేసుకుందిరా జుట్టు.
అమ్మకి ప్లేట్ ఏది?
next four G boy, army boy, next generation.
Light.
చాలా రోజుల తర్వాత కలుస్తాం.
అన్ని దగ్గర దగ్గర.
ఫుల్ బిర్యానీ, చికెన్.
కూర్చుంటా అమ్మక.
పిన్ని నీకు బాధ అనిపి ఎట్లా నుంచి వెళ్ళిపోతుంటే?
బాగా అనిపిస్తుంది.
వెళ్ళక తప్పదు.
ఇన్ని రోజులు ఉన్నాం కదా
టైం పాస్ అయిందా?
మంచిగా. ఏనన్నా
వెళ్ళిపోతుండ్రు. బాయ్ చెప్పు, బాయ్ చెప్పు. నువ్వు కొట్టేటోళ్ళు లేరు ఇంకా, రాఖీ సాను కొట్టించుకోరు. నీకు ఎట్ట అనిపించింది?
ఇక్కడ క్వార్టర్స్ వరకు అయితే బాగుంది కానీ బయట ఏరియా బాగాలేదు.
అస్సలు బాగాలేదు, క్లీనింగే లేదు మెయిన్. అందుకే కాళికమ్మ ఎక్కడికి పోయినా కూడా పక్కన తిరగనికి పోయినా కూడా సాటిస్ఫాక్షనే లేదు. శ్రావణి ఇంకా పడుకుంది.
నేను నిద్రపోతున్నా.
ఎట్ట అనిపించింది నీకు?
నాకైతే ఏం నచ్చలేదు, మొత్తం ముద్దు నీళ్ళ కంపొచ్చింది ఆడైతే.
బయట కదా, ఇక్కడ క్వార్టర్స్లో
ఇక్కడ బాగుంది వెదర్ అయితే చాలా బాగుంది ఇక్కడ.
ఇక్కడ మంచిగా అనిపించింది. కానీ మేము బయటకు వెళ్ళి తిప్పనికి పోతేనే ఈ బాగా తిరిగేటోళ్ళం కూడా ఇంకా చాలే అనిపించింది. అస్సలు ఏం బాగాలేదు. మా అల్లుడు రాకి, నీ ఫీలింగ్ ఎట్టు రాకి? బాగా అనిపించలే, వాడే తొందర పెట్టిండు ఒరి పోదాం ఒరి పోదాం అని. ఊరికెళ్ళే ముందు అయితే రాఖీ అమ్ములతోటి మాట్లాడుతూ ఉండు, బాగా చదువుకో అమ్ములు అని. అమ్ములు ఆ అంటా ఉంది కానీ చదువుతో చదువుతో అయితే ఆ ఫేస్లోనే కనిపిస్తూ ఉంది. అలా ఇద్దరైతే మాట్లాడుకుంటూ అన్న ఏడుస్తుండే వెళ్ళిపోతున్నాడని.
అత్త అత్త వెళ్తుంది. అడుగు పో.
నువ్వు వెళ్తావా?
నాకు అడిగినావు చెప్పినావు కాదు, అడుగు పో. నన్ను అడుగుతుంది ఆ ఆటో ఎందుకు డాడీ, ఎవరు వెళ్తుండ్రు అంటే అత్త వెళ్తుంది అంటే ఎందుకు అంట.
వస్తా మళ్ళీ ఎండాకాలం వస్తలే, మళ్ళీ ఎండాకాలం వస్తా,
ఎందుకు పోవద్దని చెప్తా?
మళ్ళీ వస్తలే సరేనా? మీరు రాండి హైదరాబాద్కి వచ్చినప్పుడు.
దా ఇటు ఎట్టుకో కొంచెం.
నువ్వే ఎత్తుకో కింద దాకా.
అత్త అంటుండా ఎత్తుకో అంటుండా.
అత్త అత్త పోతుంది.
బాయ్ కన్నయ్య.
నువ్వు వచ్చావా?
ఆటోకి వచ్చాడంట.
మీరు రెడీ అయ్యారా మొత్తం? ఏం
బాయ్ లల్లి.
డాడీ పోతున్నా, అత్త తోటి పోతున్నావా? కన్నా నువ్వు పోతున్నావు ఊరికి? భూమి పోతున్నా, ఆటోతో పోతున్నావా? వద్దులే ఇంట్లో ఉండు. ఉండవా? భూమి పోతున్నా.
ఎందుకుండా ఉండు ఇంట్లోనే. మేము పోతున్నాం, మేము పోతున్నాం, మేము పోతున్నాం, మేము పోతున్నాం.
మళ్ళీ ఏడుస్తాడు.
ఈ మధ్య అంటే కొట్టుకొని ఆడుకొని ఎంత ఫుల్ హ్యాపీ ఉన్నారు.
పో
పాపం ఇప్పుడు పోతుంటే ఏడుస్తుండ్రు.
వద్దు పో.
ఆటో అయితే వచ్చేసింది.
కాదు, మీరు ప్యాకింగ్ మంచిగా పెట్టు. వైట్ పడుతున్నా మీరు అందరూ.
కన్నయ్య కానరాలే.
నాండి తమ్ముడు రానా?
దా ఎత్తుకుంటారా నేను?
మిస్ you అందరినీ, మళ్ళీ నెక్స్ట్ ఇయర్ కలుస్తాం.
Rama రామా దిగవా మాతోటి ఫోటో రా.
అత్త వెళ్తుంది మా దిగు.
ఇగో ఇప్పుడు దించవే. బరువు ఉందా బ్యాగు?
బరువే ఆడు ఉంది, అంతా ఉంది.
ఉందా?
వాడు ఏకంగా తగిలించుకోవచ్చు.
మోతాడంట వీడు. వీడు చూడు అత్త వీడికి ఏడికన్నా నువ్వు వచ్చేది వద్దునంటావా? వద్దు నువ్వు ఇట్లా పట్టుకుంటే చేరాకొద్దు మోయాడు.
ఎందుకు ఏం వస్తుంది, బరువు లేదు అసలు.
లేదా?
మీరు కూర్చోండి.
నువ్వు ఆడికన్నా
నువ్వు వద్దు కన్నా.
ఈ అన్నాలు పడిపోతేమో పట్టుకోండి బాగా.
బాగా చెప్తున్నా. ఆటోలు ఎక్కినావా? నేను రావట్లే
ముందు కూర్చుంటలే.
దాంగరా, నేను రావట్లే.
ఏడుకు నాన్న కన్నయ్య కూర్చోబెట్టుకుంటే కానీ.
సర్లే అయితే ఇంకా తీస్తే బండిలో ఆడుకోవాలి.
బాయ్
పట్టుకోరా కింద.
బాయ్. పాప మా కన్నా ఏడుస్తుంది, వెళ్ళిపోతుంది. మళ్ళీ అసలు మీరు ఎప్పుడు వెళ్ళారు? కిచెన్ అంతా ఇలా ఉంది. ఇవన్నీ అయితే సర్దేసుకోవాలి ఇప్పుడు.
మా పిన్నోళ్ళు ఊరికి వెళ్ళినాకైతే అలా వంటలు అన్నీ చేసి ఆడి ఆడున్నాయి.
డాడీ వస్తున్నాడ.
వన్ అవర్ పట్టింది. పిల్లలని అయితే నిద్ర పుచ్చుకొని అలా కిచెన్ని నీట్గా అయితే పెట్టుకున్నా. నేనైతే ఇంకా Howrah Bridgeకి వెళ్ళలేకపోయినాను. అంతకుముందే కాళికా మాత అవన్నీ చూసి ఫుల్ అలసిపోయినా. ఎందుకులే పిల్లలు అంత దూరం అని అయితే వెళ్ళలేదు. చాలా మిస్ అయిపోయినా. వెళ్ళింటే బాగుండు అనిపించింది తర్వాత. కానీ ఇంకా ఏం చేద్దాం, పిల్లలు కూడా అలసిపోయినరు, అందుకని వెళ్ళలేదు. నేనైతే Howrah bridge చూన్నాం, చాలా బాగుందంట అక్కడ బోటింగ్ అలా. నెక్స్ట్ టైం అయితే ఊరికి వెళ్ళేటప్పుడైతే ఒక టూ అవర్స్ ముందు వెళ్ళి కంపల్సరీ అయితే అది విజిట్ చేయాలి.
ఇలా మా పిన్నోళ్ళు కూడా మంచిగా అయితే అక్కడ బోటింగ్ అయితే ఎంజాయ్ చేసిండ్రు Howrah Bridge దగ్గర. వాళ్ళు కూడా చెప్పింది నేనే మిస్ అయినా అని. ఇంకా అలా అయితే వాళ్ళు కూడా నాకు వీడియో అయితే షేర్ చేసిండ్రు. చాలా బాగుంది చూడనీకైతే, అక్కడ చాలా నీట్గా ఉంది. ఫస్ట్ అయితే ఇంకా ఎక్కడికి వెళ్ళినా మ్యాక్సిమం కొంచెం గలీజ్గానే ఉండిద్ది, ఇక్కడ చాలా నీట్గా ఉందంట. అలా అయితే మా పిన్నోళ్ళు మంచిగా అయితే హైదరాబాద్ అయితే చేరుకున్నారు. ఇంతే అండి నా వీడియో అయితే. మీకైతే నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ అండ్ షేర్ కూడా చేయండి. బాయ్ బాయ్ అందరికైతే. ఇలా కొన్ని Howrah Bridge దగ్గర దిగిన పిక్స్ అయితే చూసేయండి.